అస్సలాముఅలైకుం. ఈరోజు మళ్ళీ వచ్చేసాను. ఈరోజు ఫుల్ రీజనబుల్ ప్రైస్తో మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో మళ్ళీ వచ్చేసాను మీ ముందుకి. గుంటూరులో ఉన్న వాళ్ళందరికీ సూపర్ అంటే సూపర్ ఆఫర్ అనమాట. మీకు దీంట్లో ఏ శారీ కావాలనుకున్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. మన దగ్గర మినిమం కాస్ట్ వచ్చేసి జస్ట్ 150 రూపీసే. మీరు చూస్తున్న ఈ శారీ వచ్చేసి జస్ట్ 150 రూపీసే. మంచి పేస్టల్ కలర్తో వచ్చింది. కింద మీకు సిమెంట్ కలర్తో బార్డర్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో. దీంతో మీరు కావాలనుకునే డ్రెస్ అయినా కుట్టించుకోవచ్చు, లేకపోతే శారీ లాగా వేర్ చేసిన సూపర్ ఉంటుంది. నెక్స్ట్ మీకు సెమీ కాటన్లో వచ్చేస్తుంది. ఇది కూడా జస్ట్ 150 రూపీసే. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్ అనమాట.
Greened out, no doubt, looking like a bean sprout. Summer's come, so have you. Even raped her in the
ఇప్పుడు చూస్తున్న ఎల్లో కలర్ కూడా మీకు 150 రూపీసే. దీనికి మంచి సిమెంట్ కలర్ విత్ ఎల్లో వచ్చిందనమాట కాంబినేషన్. ఈ శారీస్ మొత్తం మీకు 5 మీటర్స్ లెంత్ ఉంటాయండి. చాలా బాగుంటాయి కట్టుకున్నా కానీ. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను నేను దసరా ఆఫర్లో. ఇవి చూస్తున్నారు కదా, ఇవి కూడా నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో వస్తాయి. దీంట్లో మీకు మంచి చమ్కీ వస్తుంది అనమాట. ఇది కూడా జస్ట్ 150 రూపీసే.
Greened out, no doubt, looking.
మీకు నెక్స్ట్ చూపిస్తున్నది ఏంటంటే టిష్యూ శారీస్ అండి. టిష్యూ పట్టు శారీస్ చాలా బాగుంటాయి, చాలా షైనింగ్గా ఉంటాయి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను అనమాట. జస్ట్ 350 రూపీస్కే ఇచ్చేస్తున్నానండి ఈ షైనింగ్ శారీ వచ్చేసి. మీరు ఇప్పుడు ఏది బుక్ చేసుకున్నా కానీ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. షిప్పింగ్ ఛార్జెస్ 50 రూపీస్ ఉంటుంది ఎక్స్ట్రా. మీరు ఎన్ని శారీస్ బుక్ చేసుకున్నా కానీ పోస్టర్లో వేసేస్తాను. చూడండి ఎంత బాగుందో colour combination, yellow with red colour అనమాట. ఫుల్ షైన్ వచ్చేసింది శారీ మొత్తం, ఎక్సలెంట్గా ఉంది. దీనికి బ్లౌజ్ అయితే మీకు ఎల్లో కలర్ వస్తుంది.
Greened out, no doubt.
మంచి బోర్డర్ వచ్చింది. బ్లౌజ్ మొత్తం మీకు ఇట్లా స్ట్రైట్ లైన్తో వచ్చింది. శారీ మొత్తం కట్టుకున్న చాలా డీసెంట్గా ఉంటుంది. నేను చాలా పెద్ద పట్టు చీర, రిచ్ పట్టు చీర కట్టుకున్న ఫీల్ వస్తుంది అనమాట. That so reasonable ప్రైస్లో ఇచ్చేస్తున్నాను, జస్ట్ 350 రూపీస్.
Greened out, no doubt, looking.
దీంట్లోనే కలర్ కాంబినేషన్స్ అండి. మీకు ఏ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి.
Greened out, no doubt, looking like a bean.
ఈ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అయితే డెడ్లీ కాంబినేషన్ అండి. అంటే ఎవరికైనా నచ్చాల్సిన కాంబినేషన్ అనమాట. ఎవరైనా పెళ్ళిళ్ళు, దుల్హన్స్, పెళ్లి కూతుర్లు వేసుకునే కాంబినేషన్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మీకు నెక్స్ట్ చూపిస్తున్న కలెక్షన్ ఏంటంటే డోలా సిల్క్ శారీస్ అన్ని. మంచి జరీ బోర్డర్ వస్తుంది. చాలా మంచి ఫ్యాబ్రిక్, ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్. శారీ మొత్తం మీకు డిజిటల్ వర్క్ వస్తుంది జరీ లైన్స్తో పాటు. చాలా సాఫ్ట్గా ఉండింది. ఏ ఆఫీసెస్కి వెళ్ళినా కానీ, ఏదన్నా ఫంక్షన్స్కి వెళ్ళినా కానీ చాలా కంఫర్టబుల్గా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తే, మనము ఏదన్నా పండగ వస్తే మనం రకరకాల పిండి వంటలు చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు హెవీ హెవీవి కట్టుకోలేము. ఇట్లా మంచి కట్టుకున్నా కానీ మీకు రిచ్ లుక్ రావాలనుకుంటే the best choice is the Dola choice అనమాట. ఇది మీకు జస్ట్ 450 రూపీస్కే ఇచ్చేస్తున్నాను, చాలా రీజనబుల్ కాస్ట్కి. కావాల్సిన వాళ్ళు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకొని, దీని బ్లౌజ్ కూడా మీకు ఎల్లో కలర్ వస్తుందన్నమాట. ఏదైతే మీకు బోర్డర్ వచ్చిందో అదే కలర్తో బ్లౌజ్ కూడా మీకు హైలైట్ అవుతుందన్నమాట. దీంట్లో జస్ట్ టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఆ టూ కలర్ కాంబినేషన్స్ కూడా నేను మీకు చూపించేశాను. ఓకే, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. క్లియరెన్స్లో నేను ఇచ్చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. స్టాక్ అయిపోతే ఏం చేయాలి?
Greened out, no doubt, looking like a bean sprout. Summer's
ఇదండి ఈరోజు కలెక్షన్. మీకు ఏ కలెక్షన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించడం మర్చిపోకండి. అండ్ గుంటూరులో ఉన్న వాళ్ళైతే మోస్ట్ welcome. కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి వచ్చి మీకు కావాల్సినవి తీసుకొని వెళ్ళండి. ఓకే, కాల్ చేస్తే మేమే వచ్చి పికప్ చేసుకుంటామండి. Okay.
Greened out, no doubt, looking
Thank you for watching. And మీకు ఎలాంటి కలెక్షన్ కావాలి మన పేజ్లో అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపడం మర్చిపోకండి. ఓకేనా? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే నోటిఫికేషన్ బెల్ని కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో.